ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. బ్లౌజుల వీడియోలకైతే అసలు రెస్పాన్స్ క్లియర్గా చెప్పాలి అంటే చాలా చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. అందుకే ఎల్డిహెచ్ వాళ్ళకు కూడా ఈ బ్లౌజులు ఇవ్వాలి అన్న కాన్సెప్ట్తోనే ఈ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. మొన్న 30 బ్లౌజెస్ ఇచ్చేసాము. 30 బ్లౌజెస్ కంప్లీట్గా సోల్డ్ అవుట్ అండి. వీడియో కంప్లీట్గా చెప్పాలి అంటే 100 పీసెస్కి 30 పీసెస్ వీడియోకి ఇస్తే వీడియో మొత్తం వెంటనే సోల్డ్ అవుట్ అయితే అయ్యాయి. చాలామంది ఇంకా అడుగుతున్నారు. బట్ కాకపోతే ఇవేంటంటే మనకి జాయింటింగ్ అనేది లేట్ అయింది, అందువల్ల వీడియో కొంచెం డిలే అయింది. నేను ఆ రోజు కూడా చెప్పాను మళ్ళీ వీడియో ఇస్తామండి ఎల్డిహెచ్లో, my ట్రెండీలో మేబీ ఇవ్వకపోవచ్చు, ఎల్డిహెచ్లో అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తాను అని. ఇప్పుడైతే ఐటమ్ ఫుల్ రెడీగా ఉంది. అసలు ఈ బ్లౌజులు ఏంటి, వీటి కథ ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవి వచ్చేసి మనకి జాయింట్ బ్లౌజులు అండి. ఈ జాయింట్ అనేది నేను బోర్డర్స్ అనేది పర్ఫెక్ట్గా చూపించి సెట్ చేసి జాయింట్ అనేది చేపించాను. లెంత్ వచ్చేసి 85 నుండి 1 మీటర్ ఉన్నాయి, 1.5 ఉన్నాయి, 120 ఉన్నాయి. డిఫరెంట్ అండి, కంప్లీట్గా లెంత్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ వచ్చింది. బట్ ఏ బిట్ అయినా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి 125 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సింగిల్ బ్లౌజ్ షిప్పింగ్ వచ్చేసి 70 రూపాయలు పడుతుంది. అలాగే మీరు ఎనీ టూ కనుక తీసుకున్నారనుకో 90 రూపీస్ పడుతుంది ఈ వీడియో వరకు పర్టికులర్గా. ఎందుకంటే ఇవి కంప్లీట్గా మనకి సీక్వెన్సీ వర్క్ అండి. బ్లౌజ్ కూడా దగ్గరికి చూపిస్తున్నాను చూడండి. మనకి ఇలా జార్జెట్ పైన చికెన్ కర్రీ వర్క్ అయితే వచ్చేసి కింద వచ్చేసి మనకి సెల్ఫ్ డైయింగ్ డిజైన్స్ అనమాట. కంప్లీట్ పార్టీ వేర్ బ్లౌజెస్. మీరు మీటర్ వైజ్ తీసుకోవాలి అంటే యాక్చువల్గా 250 ఉంటాయి. అలాంటిది మీకు ఏంటంటే ఇప్పుడు ఇవి జాయింట్లో వచ్చాయి కదా, ఇదిగో ఇది వన్ పీసు, ఇది వన్ పీసు, ఇది వన్ పీసు, 3 పీసెస్ ఇలా కలిపి జాయింట్ చేయడం వల్ల మీకు కాస్ట్ వచ్చేటప్పటికి 125 రూపాయలు మాత్రమే అండి. 1 మీటర్ నుండి ఇంకా లెంత్ కూడా ఉన్నాయి. నేను బ్లౌజ్ అనేది క్లియర్గా పెట్టేసి నెంబర్ అనేది పడేటట్టు వీడియో ఇస్తున్నాను. మీకు ఏ బ్లౌజ్ కావాలి అనేది నెంబర్ కనిపిస్తుంది కదా, ఇది నెంబర్ వచ్చేసి 4 అండి. నెంబర్ కనిపిస్తుంది కదా, నాకు నెంబర్ పడేటట్టు క్లిప్పింగ్ అనేది పెట్టండి ఫోటో. ఎందుకంటే ఇవి లిటిల్ బిట్ ఏంటంటే లైట్ డిఫరెన్స్ ఉన్నాయి, చాలా చాలా లైట్ ఉన్నాయి డిఫరెన్స్. అందువల్ల నేను నెంబర్ అనేది క్లియర్గా పడేటట్టు పెట్టాను. అండ్ బోర్డర్స్ ఒకటే నేను పర్ఫెక్ట్గా చూసుకున్నానండి. పై బోర్డర్స్ డిఫరెంట్ వస్తాయి. ఒకసారి ఆ పై బోర్డర్ చూపించేసి,
Length difference.
పై బోర్డర్స్ ఏంటంటే లెంత్ కంప్లీట్గా డిఫరెంట్ వస్తుంది. ముందుకే ఒకసారి పై బోర్డర్ ఎలా వస్తుంది, ఇదిగో పై బోర్డర్ అనేది లెంత్ డిఫరెన్స్ వస్తుందండి. ఎందుకంటే ఇవన్నీ క్రాస్ బిట్స్ కదా, ఓపెన్ చేయి, ఇవన్నీ క్రాస్ బిట్స్ కదా, దానివల్ల ఏంటంటే పై బోర్డర్స్ లెంత్ డిఫరెంట్ వస్తుంది. కింద ఏంటంటే మీకు హ్యాండ్కి పర్ఫెక్ట్గా సెట్ అవ్వడానికి కింద బోర్డర్ లెవెల్ చూసుకొని మేము జాయింట్లు అనేది చేపించాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి 125, షిప్పింగ్ ఎక్స్ట్రా. సింగిల్ తీసుకుంటే 70 రూపీస్ అండి. ఎందుకు మేడం అని కూడా కొంతమంది అడుగుతున్నారు. ఎందుకు అంటే జార్జెట్ సీక్వెన్సీ వర్క్ హెవీగా ఉందండి. హెవీ ఉన్నప్పుడు వెయిట్ అనేది ఉంటుంది. రెండు బ్లౌజులు తీసుకుంటే మనకి ఏంటంటే షిప్పింగ్ 90 రూపీస్ పడుతుంది.
రెండు బ్లౌజులు తీసుకుంటే షిప్పింగ్ 90 పడుతుందండి. యాక్చువల్గా ఏంటంటే మేము కూడా షిప్పింగ్ అనేది చూసే తీసుకుంటామండి. నిన్న వీడియో my ట్రెండీలో ఇంకో బ్లౌజుల వీడియో ఇచ్చాను. అది నాకేంటంటే వెయిట్ నాకు రీజనబుల్గా వచ్చింది. That weight కూడా మీకు ఏంటంటే కన్వీనియంట్గా 3 బ్లౌజులు 3 మీటర్లు కూడా వన్ షిప్పింగ్లో ఇచ్చేసాను 70 రూపీస్. ఇది మాత్రం నాకు వెయిట్ ఉంటుంది కాబట్టి నేను వెయిట్ ప్రకారమే షిప్పింగ్ తీసుకుంటాను. సింగిల్ బ్లౌజ్ తీసుకుంటే చెప్పాను కదా 70 రూపీస్ పడుతుంది. 2 బ్లౌజెస్ తీసుకుంటే 90 రూపీస్ పడుతుంది. వెయిట్ని బట్టి మీరు ఎన్ని బ్లౌజులు తీసుకుంటే అంత గెయిన్ అయితే అవుతుంది షిప్పింగ్ అమౌంట్. అది ఎంత ఏంటి అనేది మీరు తీసుకునే బ్లౌజుల క్వాంటిటీని బట్టి డిసైడ్ అవుతుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి మనకి హకోబా కాటన్ అంటారు కదా, ఆ కాటన్లో అయితే వచ్చింది. అందరూ ఇది అడగొద్దు దయచేసి, అది సింగిల్ బిట్ మాత్రమే ఉంది. నేను వీడియోకి పెట్టదలుచుకోలేదు, బట్ మీ అందరికీ ఐడియా కోసమనే అది ఆ బిట్ కూడా ఇచ్చేసాను. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ మనకి జార్జెట్లో వచ్చే మెటీరియల్ అయితే ఆసంగా ఉంది. That rate కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, క్రీమ్ కలర్ కి లావెండర్ అండి. మనకి ఏంటంటే లైట్ ఆనియన్ పింక్ షేడ్ లో వచ్చింది బోర్డర్. ఇది కూడా డిఫరెంట్ గా ఉందండి. కలంకారీ డిజైన్స్ అండి బ్లౌజులు అన్ని మనకి కలంకారీ డిజైన్స్ వచ్చేసి చూస్తున్నారు కదా, వర్క్ ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంది. 3 పీసెస్ ఇలా జాయిన్ చేయించాము. అందుకే వీటికి డిస్పాచ్లు కూడా నేను మొన్న చెప్పాను, 2 డేస్ టైం పట్టిద్దండి. ఈ డిస్పాచ్లు కూడా కొంచెం డిలే అవుతాయి, ఎందుకంటే స్టిచ్చింగ్ అన్ని చేయించాలి కదా అని. బట్ ఇప్పుడైతే ఓవరాల్గా వర్క్ అంతా కంప్లీట్ అయింది. మీరు తీసుకోవడం, నేను డిస్పాచ్ చేసేయడం అంతే. కాకపోతే సాటర్డే వీడియో ఇస్తున్నాను కదా, మండే దాకా మీరు డిస్పాచ్కి అయితే వెయిట్ చేయాలి. అది ఇంకా కంపల్సరీ. మార్నింగ్ మనకి డిస్పాచ్లు అనేది కంప్లీట్ అయిపోతాయి కదా. And next one snuff colour. అసలు ఇది చూడండి ఆసంగా ఉంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి సెల్ఫ్ వర్క్ అండి. ప్రతి బ్లౌజ్కి ఇలానే సెల్ఫ్ వర్క్ వచ్చింది. మీకు ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అలాంటి వాటికి కూడా సెట్ అవుతుంది. లాంగ్ ఫ్రాక్స్ అంటే in the sense body parts కండి నేను చెప్పేది. అలా అని 4 బిట్లు ఉన్నాయా సేమ్ కలర్లో అని మాత్రం అడగొద్దు, ఎందుకంటే సేమ్ కలర్ దొరకచ్చు, మేబీ డిజైన్లు మాత్రం లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉండొచ్చు. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే బై చేసేసుకోండి. బట్ జాయింట్ అయితే కంపల్సరీగా వస్తాయి. అన్ని బిట్లకి జాయింట్లు క్లియర్గా కనిపించేటట్టే వీడియో తీస్తున్నాను. ఇలా ఇది వచ్చేసి ఇది దగ్గర దగ్గర మనకి 120 130 దాకా కూడా ఉందండి.
మిస్ మ్యాచ్.
మిస్ మ్యాచ్ వచ్చిందా? ఎక్కడ మిస్ మ్యాచ్ వచ్చింది?
ఈ రెండు ఒకటి, ఇది ఒకటి.
ఎలా?
ఈ రెండు దగ్గర దగ్గర డిజైన్, ఇది దూరం దూరం డిజైన్.
లిటిల్ బిట్ డిఫరెన్స్ కదా, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు కదా.
Borders difference.
Border కూడా కొంచెం లిటిల్ బిట్ ఏంటంటే ఇవి రెండు మనకి సేమ్ బోర్డర్స్ వచ్చాయి. ఇలా మిస్ మ్యాచ్ కూడా వస్తుంది. ఫ్రాక్స్ ఇలాంటి వాటికి కావాలి అంటే బాడీ పార్ట్స్కి హ్యాపీగా తీసేసుకోవచ్చండి.
ప్రైస్ వచ్చేటప్పటికి 125 అండి. మీకు మిస్ మ్యాచ్ వచ్చినా అదే ప్రైస్, మామూలుగా వచ్చినా అదే ప్రైస్. మనకి వాళ్ళు ఇచ్చే బిట్స్ని బట్టి మనం జాయింటింగ్ అనేది ఉంటుంది, కొంచెం అటు ఇటు అవుతాయి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. లెంత్ వచ్చేసి 85 నుండి 1 మీటర్ పైన అండి. 85 సెంటీమీటర్స్ కూడా కొన్ని ఉన్నాయి, అందుకే క్లియర్గా 85 అనే మెన్షన్ చేస్తున్నాను. ఇంకొంతమంది అయితే 1 మీటర్ ప్లస్ ఉన్నాయి చూపించండి మేడం అంటున్నారు. అవన్నీ చూపించేటట్టయితే ఈ రేటుకి వదలనవసరంలా, నేను వేరే రేట్ పెట్టి హ్యాపీగా సేల్ చేయొచ్చు. బట్ నేను ఈ రేట్ ఇచ్చాను అంటే అందరికీ వీడియో రీచ్ అవ్వాలి. కాన్సెప్ట్ ఏంటంటే అందరికీ రీచ్ అవ్వాలి, అందరు తీసుకోవాలనే ఉద్దేశంతోనే అందరికీ ఒకే లెవెల్లో వీడియో ఇస్తున్నాను. ఎవరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు మాత్రం చాలా ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఇది కూడా మనకి కలంకారీ వచ్చిందండి. బోర్డర్స్ మాత్రం మనకి కంప్లీట్గా ఏంటంటే ఈక్వల్ లెవెల్లో బోర్డర్స్ అనేది డిజైన్ చేయించాము. ఆ పైన అంటారా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి, నేను అది కూడా వీడియోలో క్లియర్గా చూపించాను. కొన్ని పైన బోర్డర్స్ పైన ఏంటంటే అటాచ్మెంట్ కొన్ని డిఫరెన్స్ అయితే కంపల్సరీగా వస్తాయండి. మీరు రావు అని మాత్రం అనుకోవద్దు, డిఫరెన్స్ వస్తుంది. మీకు నీడ్ ఉంది అంటేనే మీరు బై చేసేసుకోండి. కరెక్ట్ కనుక మీరు లైనింగ్ కానీ సాటిన్ కానీ మంచిగా మీరు సెట్ చేసుకున్నారనుకోండి, మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. That price కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి. 125 అందరికీ రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో ఆ ప్రైస్ అనేది ఇస్తున్నాము. చాలా హార్డ్ వర్క్ ఉంది దీనికి. జాయింటింగ్ కానీ మనం బ్లౌజెస్ సెట్టింగ్ కానీ అంతా సెట్ చేయడానికి మాకైతే చాలా టైం పట్టింది.
One day.
But కాకపోతే మీ అందరికీ రీచ్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఆ ప్రైస్ ఇస్తున్నాను. కాబట్టి నచ్చిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మంచి మెరూన్ కలర్ అండి, చూడండి కలర్ ఎంత బాగుందో. ఇంకోటండి, మొన్న తీసుకున్న వాళ్ళందరూ చాలా చాలా ఫాస్ట్గా తీసేసుకున్నారు. అసలు 5-10 మినిట్స్లోనే నాకు ఏంటంటే ఆల్మోస్ట్ 30 బ్లౌజెస్ ఫాస్ట్గా వెళ్ళిపోయాయండి. ఇంకా కావాలని పాప ఆ కస్టమర్లు అడిగారు. బట్ కాకపోతే నాకు వర్క్ కంప్లీట్ కాక నేను కొంతమందికి ఒక 7-8 బ్లౌజెస్ అయితే సెట్ చేసి ఇచ్చాం, కానీ రిమైనింగ్ వాళ్ళకైతే సోల్డ్ అవుట్ అని చెప్పేశాము. ఇప్పుడు ఆ ట్రబుల్ లేదండి. దగ్గర దగ్గర 70 పీసెస్ ఉన్నాయి. అలా అని సేమ్ ఒకటే మోడల్ ఉండవు, నేను అది కూడా చెప్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అసలు చూడండి ఈ డిజైన్ ఎంత బాగుందో ఓపెన్ చేస్తే. దట్టు మొన్నన్నా మనం జాయింట్లో ఫోల్డింగ్లలో పెట్టి చూపించాను. ఈరోజు కంప్లీట్ మీకు ఓపెన్ వీడియో అండి. డిజైనర్ ముక్కల బ్లౌజులు that joint వచ్చాయి. ఈ జాయింట్ మీరు బయట చేయించాలన్నా మినిమం 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలాంటిది మీకు కంప్లీట్గా జాయింట్ కూడా వచ్చేసిందండి. మీరేం సపరేట్గా జాయింట్ చేయించాల్సిన అవసరం లేదు, జాయింట్ కూడా వచ్చేసింది. మీరు హ్యాపీగా బ్లౌజ్ అనేది మీ మెజర్మెంట్ బ్లౌజ్ అనేది పెట్టేసి డిజైన్ చేయించేసుకోవచ్చు. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కాస్ట్ కూడా మీ అందరికీ అందుబాటులో అండి, 125 రూపాయలు. షిప్పింగ్ ఎక్స్ట్రా, సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే జీపే. అలాగే కొంతమంది అడుగుతున్నారు 4 తీసుకుంటాం ఫ్రీ షిప్పింగ్ ఇస్తారా అని. మీరు 4 కాదు కదా, మొత్తం 70 పీసులు తీసుకున్నా నేనైతే ఈ ఐటెంకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వను. ఎందుకంటే నాకు వర్క్ కంప్లీట్గా ఉంది అండ్ that నేను పెట్టిన మార్జిన్ కూడా చాలా చాలా లెస్. క్లియర్గా చెప్పాలంటే నేను 150 175 కూడా పెట్టచ్చు, బట్ మీ అందరికీ అందుబాటులో ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఈ రేట్ ఇస్తున్నాను. అదొక్కటి గుర్తుపెట్టేసుకోండి. మీరు ఎన్నైనా కావాలంటే కొనుక్కోండి, నో ప్రాబ్లం. షిప్పింగ్ తగ్గదు, బ్లౌజ్ కాస్ట్ తగ్గదు. అలానే లైట్ మిస్ప్రింట్ కూడా ఉంటుంది. ఒకసారి ఆ బ్లౌజ్ చూపించు. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదండి, ఇక్కడ ఏం మిస్ప్రింట్ కనిపించాల. ఇదిగో పైపాట్లో కొంచెం ఇలా మిస్ప్రింట్ ఉంది. మళ్ళీ బ్లౌజ్ ఇంటికి వచ్చాక మిస్ప్రింట్ ఉందండి అంటే తగ్గించండి అంటే మాత్రం తగ్గించడానికి అయితే అవ్వదు. No exchange, no return. మీకు నీడుంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, వెంటనే అయితే బై చేసుకోండి. ఇది వచ్చేసి కృష్ణ బ్లూ అండి. బోర్డర్ దగ్గర నుండి చూపిస్తాను చూడండి. మనకి ఏంటంటే బోర్డర్లో కూడా సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చింది, డిఫరెంట్గా ఉందండి. బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. నెంబర్ 21. ఓకే, 22 డిజైన్స్ ఇచ్చేస్తున్నాము. టోటల్ 70 పీసెస్ ఉన్నాయి. మీకు ఏది కావాలి అనేది మీరు ఫైనల్గా సెలెక్ట్ చేసుకోండి.
అది లేకపోయినా
అవి లేకపోయినా దానికి సిమిలర్గా ఇప్పుడు మీరు ఒక డిజైన్ సెలెక్ట్ చేశారు, సపోజ్ ఇది సెలెక్ట్ చేశారు, ఈ పీస్ లేదు, దీనికి సిమిలర్గా ఉన్న పిక్స్ ఇస్తాను నేను, దాన్ని బట్టి మీరు బై చేసుకోవచ్చు. అలా అని మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా మీ ఒక్కరికే టైం కేటాయించాలి అంటే అవ్వదు, అది కూడా అర్థం చేసుకోండి.
పిక్స్ కూడా ఇవి అయిపోతేనే.
ఇవి అయిపోతేనే వేరే పిక్స్ తీస్తాం అంతే, కానీ ఇవి ఇంతే పెట్టేసి మళ్ళీ కొత్త పిక్స్ ఇవ్వండి, వీడియోలో లేనివి ఇవ్వండి అంటే వీడియోలో లేనివి ఏముండవండి. ఆల్మోస్ట్ అన్ని వీడియోకి వేసేసాను, వీడియోలో లేనివి అయితే ఏమి ఉండదు. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే బై చేసేసుకోండి. అన్ని క్లియర్ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నానండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఒకవేళ మీ దగ్గర శారీ ఉన్నా మ్యాచ్ చేసి చెప్పండి అంటే అలా అయితే నేను చేస్తాను, అంతే. కానీ టోటల్గా మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా మీ ఒక్కళ్ళ కోసం టైం కేటాయించాలి అంటే చాలామంది కస్టమర్లు ఉంటారు, అందరికీ రెస్పాండ్ అవ్వాలి. ఎవరికి రెస్పాండ్ అవ్వకపోయినా వెంటనే నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చేస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి సిచ్యువేషన్ అందరూ. ఇది ఈరోజు కలెక్షన్. మీకు బ్లౌజెస్కి పనికొస్తాయి, బాడీ పార్ట్స్కి పనికొస్తాయి, యోక్ పార్ట్స్కి పనికొస్తాయి. కంప్లీట్గా చెప్పాలి అంటే జాయింట్ వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే అందరూ ఇవి కట్ పీసెస్ ఇట్లే సేల్ చేస్తారు, బట్ మీకు ఒక క్లారిటీ రావడం కోసమే నేను ఓపెన్ వీడియో ఇచ్చాను. ఇది ఈరోజు కలెక్షన్, అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో చూసి ప్రతి ఒక్కరు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.